ఇంకా దొంగతనం విషయం బయటపడడంతో ఇంకా మనోజ్ ఎలా తప్పించుకోవాలో తెలియక అప్పటికప్పటికే ఇంకా పక్షవాతం వచ్చినట్టయితే యాక్టింగ్ అయితే చేస్తాడనమాట. వాళ్ళ అమ్మ కూడా సపోర్ట్ చేస్తుంది బాగానే, రే ఇలా చేయరా, ప్రస్తుతానికి బయటపడవచ్చు ఈ గండం నుంచి, ఎంత ధైర్యం ఉంటే దొంగతనం చేస్తావురా నువ్వు, నా భార్య నగలు తీసుకొని వెళ్ళి పెట్టేదే కాక మీ అమ్మ దానికి సపోర్ట్ చేస్తూ నా భార్య దొంగతనం చేసి పుట్టింటి వాళ్ళకి ఇచ్చిందని చెప్పేసి మీనా మీద నిందలు వేస్తారా, మిమ్మల్ని వదిలేదే లేదు అని చెప్పేసి ఇంకా బాలు చాలా కోపంగా ఉంటే అమ్మో వీడు చంపేస్తాడు ఇప్పుడు ఇలాగే కానీ మనం ఉంటే అని చెప్పేసి ఈ దొంగ మొఖముడు ఏం చేస్తాడంటే పక్షవాతం వచ్చినట్టుగా అయితే యాక్టింగ్ చేస్తాడనమాట. ఇంకా అట్లా యాక్టింగ్ చేస్తే సింపతి కదా, సింపతి వచ్చిందంటే వాడిని ఏం చెయ్యరు కదా అనేసి పక్షవాతం వచ్చినట్టు అయితే యాక్టింగ్ చేస్తే ఇంకా మీనా ఏం చేస్తుంది, వీడు కావాలనే చేస్తున్నాడు, పక్షవాతం తగ్గేదానికి నాకు ఆ ట్రీట్మెంట్ ఉందండి అని చెప్పేసి మీనా అయితే రోకల బండ తీసుకొని అయితే వస్తుందన్నమాట మనోజ్ని కొట్టడానికి.